హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మనం దోశలు ఎప్పుడు వేసినా ఒకే విధంగా పర్ఫెక్ట్గా మంచిగా పల్చగా రావాలి అన్న, మనం ఏ దోశలు వేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలన్నా కానీ నేను చెప్పే మెజర్మెంట్స్ తోటి ఒకసారి పప్పు నానబెట్టేటి గ్రైండ్ చేయండి. మీరు దాన్ని ఆనియన్ దోశ కానీ, కారం దోశ, ఎగ్ దోశ ఇలా ఎన్ని రకాల దోశలు వేసుకున్నా కానీ చాలా బాగా వస్తాయి. పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను మనకి దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా మనకి దోశ అనేది తింటుంటే ఇంకా తినాలనిపించేంత బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పే ఈ కొలతలతోటి పిండిని అయితే గ్రైండ్ చేసి దోశలు వేయండి, మీకు పర్ఫెక్ట్ దోశలు అయితే వస్తాయి. ఇప్పుడు మన హన్వీస్ కిచెన్లో ఈ పిండిని ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాము. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని మెజర్మెంట్గా ఒక బౌల్ తీసుకోండి. దాంతో 3 రేషన్ బియ్యమైనా లేదా సన్న బియ్యం ఏ బియ్యమైనా 3 బియ్యం అన్నీ తీసుకోండి. దాంతోపాటు ఒక కప్పు మినపప్పు వేసుకోండి. కొంచెం ఎక్కువగానే మెంతులు, ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసాను. అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకొని ఇవన్నీ 2-3 సార్లు బాగా వాష్ చేసి మంచినీళ్ళు పోసుకొని నానబెట్టి పక్కన పెట్టేసేయండి. తర్వాత మరొక బౌల్లో ఒక టీ గ్లాస్ దాకా అటుకుల్ని వేసి దీన్ని 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసేసి దీన్ని కూడా నానబెట్టి పక్కన పెట్టేసేయండి. కనీసం మనకి పప్పు అయినా అటుకులైనా మనకి 5 to 6 hours నానితే మనకి పిండి అనేది మంచిగా ఒదిగి పిండి అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పు అలాగే బియ్యం అనేది నానిపోయాయి. అలాగే అటుకులు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వాటర్ని స్ట్రెయిన్ చేసి ఇది గ్రైండర్లో వేసుకున్నా బాగుంటుంది, లేదా మిక్సీ జార్లో వేసి చేసుకున్నా కానీ బాగుంటుంది. ఈరోజు నేను మీకు మిక్సీ జార్లో వేసి అయితే చూపిస్తున్నాను. దీన్ని వాటర్ ఏమీ లేకుండా మంచిగా స్ట్రెయిన్ చేస్తూ ఈ పప్పులన్నిటిని వేసి కొంచెం వాటర్ని యాడ్ చేసేస్తూ దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే దోశలు అనేది అంత బాగా వస్తాయి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా అటుకులతో సహా అన్నీ వేసి ఒకసారి గ్రైండ్ చేసేసి దీన్ని పిండి అంతా మనం వేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ పిండినంతనే కిందికి పైకి ఒకసారి కలిపెట్టేసుకుంటే మనం వేసుకున్న పప్పులు, బియ్యము, అటుకులు అన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి మనకి బాగుంటుంది. దీన్ని ఫర్మెంటేషన్కి నైట్ అంతా వదిలేసి మార్నింగ్ చూడండి ఫర్మెంట్ అయ్యి మనకి పిండి అనేది ఎంత బాగా పొంగిందో. పిండి అనేది ఇలా పొంగితే మనకి దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. దీన్ని ఇప్పుడు ఒకసారి బాగా కిందికి పైకి ఒకసారి బాగా కలిపేసేద్దాము. ఇలా కలుపుకున్న తర్వాత వేరొక బౌల్లోకి మనమైతే కొంచెం పిండిని దోశలకి ఎంత అవసరమో అంత పిండిని వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాము. దీంట్లో వాటర్ కావాలంటే అడ్జస్ట్ చేసి కొంచెం సాల్ట్ వేసి కలిపెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ ముందు గ్రీస్ చేసుకోవాలి. మనం ప్యాన్ గ్రీస్ చేసుకున్న దాన్ని బట్టి మన దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి ఈ విధంగా బాగా గ్రీస్ చేసేసుకొని ప్యాన్ అంతా హీట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేంత వరకు వెయిట్ చేసి గ్రీస్ చేసుకుంటే మనం వేసుకున్న దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీని మీద మనము 2 గరిటెల దాకా పిండి వేసేసి స్ప్రెడ్ చేసేద్దాము దోశలాగా.
దోశ మీద ఉన్న తడి అంతా ఆరిపోయిన తర్వాత దీని మీద ఆయిల్ కానీ గీ కానీ మీకు నచ్చిన దాంతో అయితే మనము ఈ దోశలు అనేది కాల్చుకోవచ్చు. ఇక్కడ నేను కారం దోశ అయితే వేస్తున్నాను. ఇది ప్లెయిన్ దోశ అయినా కారం దోశ, మనకు నచ్చిన దోశలు ఏ దోశలైనా వేసుకోవచ్చు. ఆనియన్ దోశ అయినా ఎగ్ దోశ అయినా ఏ దోశకైనా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, మనకి ఎంత పల్చగా వచ్చాయి. అలాగే ఈ దోశలు అనేది పైన క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గాను చాలా బాగుంటాయి. మనకి దోశ అనేది రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం దేంతో సర్వ్ చేసినా కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ ఎందులో సర్వ్ చేసినా కానీ చాలా బాగుంటాయి. నచ్చిందా? నచ్చితే మీరు ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన విధంగా మెజర్మెంట్స్ తోటి పిండిని అయితే గ్రైండ్ చేసి దోశలు అయితే వేసుకోండి. అలాగే మీకు కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.